ఓ సోనియమ్మ, సర్పంచ్ ఎన్నికలలో మనదే పై చెయ్యమ్మా. ఓ సోనియమ్మ, ఓటమి లేనిది మనకేనమ్మా.
దూకే ధైర్యమ జాగ్రత్త, రాకే తెగబడి రాకే, కేసీఆర్ ముంగట నువ్వెంత దాక్కో రేవంతు. మేమేం చేశాము నేరం, మాకెక్కడంటింది పాపం, చిన్నబోయాము.
కరెక్ట్ పాట వాడినవయ్యా బండి. తెలంగాణలో కారు పంచర్ అయినా కానీ ఆ పొంకనాల పోషెట్టి మాత్రం అస్సలు తగ్గుతలేడు.
సిమిస్టర్ గుంపు మేస్త్రి, తెలంగాణలో మీ కాంగ్రెస్ పార్టీకి దడ పుట్టించిన మా బీఆర్ఎస్ సర్పంచ్ బిడ్డలు, ఇది చాలదా? అవు కేసీఆర్ గారు, ఇది మాత్రం కరెక్ట్ చెప్పిండ్రు, కాంగ్రెస్ పార్టీకి సుక్కలు చూపించారు.
ఇదంతా కాదు, మేం గెలిచినమా లేదా అగో గదే ముఖ్యం.
అగో గిట్లా పనిచేస్తుంది నీ మెదడు. అధికారంలో మీ పార్టీ ఉంది కాబట్టి అసలు మాకు డిపాజిట్లు కూడా రావద్దు, కానీ మేము మీకు పోటీ ఇచ్చినామంటే మిమ్మల్ని భయపెట్టినామా లేదా? అగో గది తెలుసుకో బిడ్డ.
భయపడ్డాడు ఖచ్చితంగా రేవంత్, భయపడ్డాడు భయపడ్డాడు కేసీఆర్ గారు భయపడ్డాడు. అసలు సర్పంచ్ ఎన్నికలు ఎన్ని స్థానాలలో జరిగినాయో నీకు తెలుసా? ఎంతమంది గెలిచిర్రో నీకు తెలుసా? నువ్వు ఉట్టిగానే ఫామ్ హౌస్లో వండేటోనివి, నీకేం తెలుసా ఇవన్నీ?
ఇగో గుంపు మేస్త్రి, మొత్తం చెప్తా ఇను. ఎన్నిక జరిగిన స్థానాలు మొత్తం ఎన్నంటే పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఆరు, కాంగ్రెస్కి ఆరు వేల ఏడు వందల ఇరవై ఆరు అంటే యాభై రెండు పాయింట్ ఎనిమిది ఐదు పర్సెంట్ అన్నట్టు. బీఆర్ఎస్కు నాలుగు వేల ముప్పై ఒకటి అంటే ముప్పై ఒకటి పాయింట్ ఆరు ఏడు పర్సెంట్, బీజేపీకి ఆరు వందల తొంభై ఏడు అంటే ఐదు పాయింట్ నాలుగు ఏడు పర్సెంట్, ఇతరులు పన్నెండు వందల డెబ్బై రెండు అంటే తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది పర్సెంట్ అన్నట్టు. చాలా ఇంకేమైనా కావాలా గుంపు మేస్త్రి?
కరెక్ట్ చెప్పినావు కేసీఆర్, నువ్వు సూపర్, నువ్వు బంపర్, నువ్వు తోపు. నువ్వు నీ పార్టీని సపోర్ట్ చేయనీకి వచ్చినావా లేకపోతే ఆ పొంకనాల పోషెట్టికి భజన చేయనీకి వచ్చినావా బండి?
నిజాయితీ ఎక్కడ ఉంటే ఎవరైనా అన్నే మాట్లాడతారు బిడ్డ. నీ దగ్గర మీ పార్టీ వాళ్ళ దగ్గర నిజాయితీ, నీతి, మానవత్వం ఇగో ఇవన్నీ ఏం లేవు.
వన్నీ ఉన్న పార్టీ ఏదన్నా ఉందంటే అది మా భారతీయ జనతా పార్టీ అన్నా, మా మోడీ దేవుడన్నా. జరసేపు నీ మోడీ భజన ఆపుతావా బండి?
నువ్వు మీ సోనియమ్మ మీ రాహుల్ని ఆకాశానికి ఎత్తినప్పుడు ఏం లేదు, కానీ ఆయన మోడీ భజన చేస్తే నీ మెదడులో మొసళ్ళు ఉరుకుతున్నాయా?
కరెక్ట్ చెప్పిరు కేసీఆర్ కాకా, కరెక్ట్ చెప్పిరు కేసీఆర్ కాకా.
ఏ ఊకో, ఎప్పుడో భూమి పుట్టినప్పుడు పుట్టినావు, నేను నీ కాకనేంది? ఎవరైనా ఇంటే కాండ్రించి ఉంచుతారు.
గట్ల ఊంచిరు కాబట్టే మీరు ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు కేసీఆర్. అయినా మీకు అహంకారం తగ్గుతలేదు. అహంకారం ఉన్నది మీకే. ముఖ్యమంత్రి కాగానే నీకు కళ్ళు నెత్తికెక్కినాయి, బలుపు నీకు బాగా పెరిగింది.
ఎగ్జాక్ట్లీ కరెక్టే చెప్పినావు బండి. అసలు నాకు తెలియని విషయం ఏంటంటే గన్ని కోట్లు ఖర్చు పెట్టి గా మెస్సీతోని ఫుట్బాల్ ఆడుడేంది? నువ్వు రాష్ట్రానికి సీఎంవేనా అసలు? ఓ పెద్ద ప్లేయర్ లాగా గా టీ షర్ట్ ఏంది, గా లాగేంది? అరే నీకంటే గా మెస్సీ ముద్దుగా రెడీ అయ్యింది కదనే.
ఫుల్ బాటిల్ దాగి వండేటోనివి ఫుట్బాల్ ఆట గురించి నీకేం తెలుసు పొంకనాల పోషెట్టి? ఏ ఆడినోది అయ్యా నువ్వు ఫుట్బాల్? మేము ఆడగనా, మాకు ఆట రాగనా?
గది విడిచిపెట్టి బండి. ఈ గుంపు మేస్త్రి ఏం చేస్తుండు? థియేటర్లో హీరో ఎంట్రీ ఇస్తే తాగుబోతోళ్ళు కేకలు ఈలలు పెట్టినట్టు ఈ గుంపు మేస్త్రి ఆ మెస్సీని ఒకటే గాల్లోకి లేపుతున్నాడు, మెస్సీ మెస్సీ అనుకుంటా. గిదేం దిక్కుమాలిన పంచాయతీ నాకు అర్థం కాదు.
ఆ మెస్సీ ప్రపంచంలోనే అందరికీ తెలుసు. మన రాష్ట్రానికి ఆయన వస్తే మన రాష్ట్రం అంటే ప్రపంచంలో అందరికీ తెలుస్తుందా అని ఆయనను పిలిచిన దాంట్లో తప్పేమున్నదా?
పిలిచినవు తప్పులేదు, కానీ గన్ని కోట్లు ఖర్చు పెట్టుడు అవసరమా? ఆయనతో ఫోటో దిగాలంటే పది లక్షల ఎట్లా కనిపిస్తారు మా తెలంగాణ ప్రజల్ని కంటికి? కరెక్టే చెప్పినావు బండి. ఆరు హామీలు ఎనికే చేత కాదు కానీ గా రాహుల్ సిప్లిగంజ్కి పైసలు ఎనికే గీ మెస్సీకి పైసలు ఎనికుంటాయా? It's not correct.
నేను అన్ని హామీలు తీర్చిన, మీరు కావాలనే ఇవన్నీ ఆరోపణలు నా మీద వేస్తున్నారు. నాకు ఢిల్లీకి పోయే టైం అయింది, నేను పోతున్నాగా.
ఈసారైనా మీ సోనియమ్మ మీ రాహుల్ గాంధీ నీకు అపాయింట్మెంట్ ఇచ్చిరా లేదా గుంపు మేస్త్రి?
ఈ గుంపు మేస్త్రికి ఢిల్లీలో అపాయింట్మెంట్ దొరుకుతలేదు, అందుకే ఈడికొచ్చి ఆయింట్మెంట్ రాసుకుంటుడు కేసీఆర్ గారు.
అయిపోయి.